Hi, welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావుని. జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ అసలు విపరీతమైన బహుళ అంతస్తులు పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కడుతున్నారు. అడిగే నాదుడు లేడు. ముఖ్యంగా కుద్లాపూర్ కొరకు మాట్లాడదాం. మొత్తం మొత్తం కరప్షన్ అయిపోయింది మొత్తం అంతా. దాని కొరకు కుద్లాపూరు, దుందిగల్ మున్సిపాలిటీ, కుద్లాపూర్ మున్సిపాలిటీ, కొంపల్లి, ఈ మూడు ఏం జరుగుతున్నాయంటే ఒక ఇప్పుడు ఒక మూడు వందల మంది వరకు విలేకరులు ఉన్నారని చెప్పి కొంతమంది చెప్పుకుంటారు. అందులో ఒక ఇరవై ఆరు మంది లిస్ట్ పంపిస్తారు. ఆ లిస్టుకి మాత్రమే ప్రిపేర్ చేయాలి ప్రతి ఆఫీస్లో. తర్వాత మిగతా వాళ్ళకి ఏం చేసుకున్నా పర్లేదు. నేను అడుగుతున్నా, ముఖ్యంగా నేను రెండు వేల పన్నెండులో Prajagalam ఛానల్ అనేది నా యూట్యూబ్ ఛానల్లో నేను ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు, తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న ట్రేడ్ యూనియన్ లైసెన్స్ ప్రకారంగా ఒక మూడేళ్ళ నుండి యాక్టివ్గా బాగున్నాము. అంతకుముందు ఒక లింక్ ఉండే, అది పోయింది. నాకు nineteen ninety six ninety seven నుంచి IT returns ఉన్నాయి, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను. అప్పటి నుండి నేను బిజినెస్ చాలా చేస్తాను. అది చాలామంది నాకు నా క్లోజ్ ఫ్రెండ్స్కి తెలుసు. వీళ్ళందరూ చాలామంది ఇక్కడ రిపోర్టర్గా వచ్చిండు సంపాదించుకుని అనుకుంటారు, అది తప్పు. నేను గిరీష్ సాంగి గారి కారు కొన్నాను. నేను బెంజ్ నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకొని మరీ టూ థౌజండ్ వన్లో ఆ కారు నా దగ్గర ఉండి నేను నడిపించుకున్నాను. అట్లా నాకు నైంటీ నైన్ నుంచి నాకు అంబాసిడర్ కారు నుంచి నా కారు నా పేరు మీద కార్లు ఉన్నాయి. చాలామంది ఏం సంపాదించిండు, ఎందుకు సంపాదించలేదు, అది కొన్నాడు, కారు కొన్నాడు. నాది కూకట్పల్లిలో పదేళ్ళ క్రితం నాకు ఇల్లు ఉన్నది, అపార్ట్మెంట్లో మా పెంట్ హౌస్. అట్లనే నాకు ఆ ఇల్లు అమ్మేసి ఇక్కడ కొనుక్కున్నాను. ఆ ఇల్లు కూడా ఇప్పుడు రెండు లక్షల రూపాయలు చిల్ ఎక్కువ ఉంది అక్కడ గజం ల్యాండ్. అలాంటి పరిస్థితి నుండి వచ్చాను. మా భార్య కూడా పదిహేను సంవత్సరాల నుండి ఐటీలు ఉన్నాయి. ఈ two thousand twenty time corona టైంలో ఒక వన్ ఇయర్ IT కట్టలేదు. నా పాన్ కార్డు కొడితే ఎప్పుడో తెలిసిపోతుంది. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది మా సోదరులు జీతాలు లేకుండా పిల్లల్ని ఎట్లా పెంచుతున్నారు. ఎందుకంటే చాలా మంచి వాళ్ళు ఉన్నారు అందులోన, చాలా అంటే చాలా మంచి వాళ్ళు ఉన్నారు. మంచి బాగా బతుకుతున్నారు, బాగున్నారు, నాకు సంతోషం. నేను కూడా నాతో పాటు అందులోను. ఎందుకు చెప్తున్నా అంటే కబ్జాల కొరకు మనం డిస్కషన్ చేస్తాం ఎప్పుడును. ఒక కబ్జా జరిగింది, ఫోటో పెడతారు, బాగుంది, చాలా మంచి ఇది. ఇంకో విషయం చెప్తాను మీకు, జిహెచ్ఎంసీ కూడా చెప్పాను కదా, ఇది సురారంలో మొన్న జరిగింది. ఇది జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటే సపోజ్కి ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారు. ఇక్కడ ఒక మనిషి పనిచేసిన వ్యక్తి అయితే అది ఎక్కువసేపు చూపించకూడదు, కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి మాకు, కమ్యూనిటీ గైడ్లైన్స్. కాబట్టి ఆ పైనుంచి పని చేస్తున్న వ్యక్తి కరెంటు వైర్లు పడిపోవడం జరిగింది. అక్కడ ఎలక్ట్రికల్ సిబ్బంది తప్ప, అంటే ఎలక్ట్రికల్ వర్క్స్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వైర్లు వాళ్ళు వేసుకున్నారు. మరి ఎన్ని అంతస్తులు కడుతున్నారు, దీనికి పర్మిషన్లు ఎవరు ఇస్తున్నారు? ఒకవేళ నా నా నేను కూడా దీని మీద వీడియో వేసాను అనుకుందాము. ఈ పర్మిషన్ లేదు, జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది, దీని పర్మిషన్ దీంతో పోరాడాలి. జీ ప్లస్ టూ తర్వాత పెంట్ హౌస్ కూడా కట్టనివ్వకుండా నీకు దమ్ముంటే ఆపాలి. నీ డో నీ జోబు అంటే నా జోబు నిండంగానే నేను సైలెంట్ అయిపోయి, లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తాను, లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తాను, లేకపోతే ఆర్డీఓ కంప్లైంట్ ఇస్తాను. ఎప్పుడైతే నా పని అయిపోతుందో సైలెంట్ అయిపోతాను. నాతో పాటు అందరికీ చెప్తున్నా, నాకు దమ్మున్నప్పుడు నేను రూపాయి ఇప్పటి వరకు మూడు సంవత్సరాలు అవుతుంది ఏ బిల్డింగ్ ధర పోలేదు, నాకు అవసరం లేదు. బిల్డింగ్ ధర పోతున్నారు పాపం. నేను ఇప్పటికీ బిల్డింగ్ ఓనర్లు అందరికీ గ్రూపుల్లో పెడతా వీడియో. మీకు ఇలాంటి ఎంతమంది వస్తున్నారు ఏంటి లిస్ట్ తీసుకోండి, డీసీపీ ఆఫీస్కి కానీ, లేకపోతే ప్రెస్ కౌన్సిల్కి కానీ, లేకపోతే కలెక్టర్ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇవ్వండి, మాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారని. జీ ప్లస్ టూ ఎంతో కష్టపడి కట్టుకుంటే ఒక పెంట్ హౌస్ కట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎన్నో లోన్లు ఇబ్బంది పడి ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత ఇబ్బంది పడతాం. కారు కొనాలంటే ఇమీడియట్లీ వచ్చేసింది కారు, కానీ ఇల్లు కట్టలేము. అలాంటిది చాలామంది ఇబ్బంది పెడతారు. ఇకపోతే కబ్జాల కొరకు మాట్లాడదాం. ఈ నాలుగేళ్లలో ఈ సురారం, కుదులాపూర్, గాగిలాపూర్లో ఎన్ని బస్తీలు కొత్తగా ఏర్పడ్డాయి? నేను వీడియోలు వేసిన తర్వాత ఆర్ఏ సస్పెండ్ అయిన తర్వాత పరమేశ్వర్ రెడ్డి తర్వాత కూడా ఆగని ఈ కబ్జాలు. పదేళ్ళ క్రితం కట్టుకున్న ఒక ఇల్లు ఉందనుకోండి, సపోజ్ ఒక బస్తీ ఉంది. ఆ పదేళ్ళ కింద ఉన్న బస్తీలో ఒక ఒక విలేకరు వెళ్ళి ఆ బస్తీ ఆయనతో గొడవ పెట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో గొడవలు పెట్టుకొని, నాకు లేదు, నాకు ఈ కార్నర్ బిట్ కావాలి, అరవై గజాలు కావాలి, వంద గజాలు కావాలి, రెండు రెండు ఫ్లాట్లు కావాలని. అప్పుడు మళ్ళీ సిఐఏ అప్పుడున్న సిఐ కాంప్రమైజ్ చేసి డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాయి. మళ్ళీ పదేళ్ళ తర్వాత అదే బస్తీలో ఏదైనా ఫ్లాట్ కట్టుకుంటే తప్పు, అసలు కట్టనివ్వకూడదు, ఎక్కడా కట్టనివ్వకూడదు. రెవెన్యూ సిబ్బంది కానీ లేకపోతే జర్నలిస్టులు కానీ దీని మీద పూర్తిగా బాధ్యత ఉండాలి. సగం చేసి సగం చేయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. దయచేసి ఇప్పుడే గుర్తించండి, ఎవరికి వ్యతిరేకం కాదు ఇది. నేను కూడా నేను నాతో పాటు అందరికీ చెప్తున్నాను, ఒక దీని మీద ఫైట్ చేసినప్పుడు ఆ బస్తీలో ఒక ఇల్లు కాదు కదా, బస్తీనే కానివ్వకూడదు. ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది కాబట్టి. మరి అలాంటప్పుడు ఇన్ని బస్తీలు ఎలా జరిగినాయి? కుదులాపూర్లోన, సురారంలో, కైసర్ నగర్లో, గాగిలాపూర్లో ఇన్ని బస్తీలు, కొత్త బస్తీలు ఈ మూడేళ్లలో మనం గట్టిగా పోరాడితే ఎందుకు ఇన్ని బస్తీలు వచ్చాయి చెప్పమనండి. మీరు ఎందుకు పేపర్లు వేసిన తర్వాత బస్తీ ఎందుకు మళ్ళీ డిమాలిషన్ అవుతుంది, మళ్ళీ కట్టుకుంటారు, మళ్ళీ చేస్తారు, బస్తీ అయిపోతుంది. మరి ఏం చేశారు? అప్పటి నుండి ఎందుకు ఆపలేకపోయారు? అది నాకు కావాలి. ఎస్, పోరాడదాం, ప్రభుత్వ ఆస్తులను కాపాడదాం, మనం ముందుకెళ్దాం. కానీ మన జోబులు నిండిపోయిన తర్వాత వదిలేయడం కరెక్ట్ కాదు. మన జోబు కొరకే వెళ్ళొద్దు, వెళ్ళామంటే అసలు దాని కొరకు పట్టించుకోవద్దు. రెండే విషయాలు నాది, ఎవ్వరికి తప్పు పట్టలేదు, క్షమించండి అందరూ. నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఈ విషయాలను నాకు చాలా కంప్లైంట్లు వచ్చాయి, చాలామంది అడిగారు. ఒక యూనియన్ కార్డు, విజిటింగ్ కార్డులు ఇస్తున్నారంట కొంతమంది. బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఆ విజిటింగ్ విజిటింగ్ కార్డు కూడా చూపించారు నాకు.
నేను పలానా ప్రెసిడెంట్ ఇంతకుముందు, పలానా ఇది అని. బిల్డింగ్ దగ్గర ఇట్లా పరువులు పోగొట్టుకొని ఇబ్బంది పడే బదులు బాగా ఒక హుందాగా ఉందాం. నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి, అది మీకు తెలియదు నేను ఏం చేస్తాననేది. నాకేదో విలేకరు అయిపోయి నాకు వచ్చాను అనుకుంటున్నారేమో. నేను చాలా నేను చాలా అంటే చాలా చేస్తాను బిజినెస్లు. అది నా క్లోజ్ ఫ్రెండ్స్ ఒక ఇరవై ఏళ్ళు నాతో కలిసినో తెలుస్తుంది, అందరి వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి నా మీద ఎటువంటి ఎంక్వైరీలు ఎవరెవరు అనుకున్నారంటే ఎంక్వైరీలు చేయడానికి నాకు ఈఎంఐలతో నా నా చా నా టీవీతో పాటు నా ప్రతిదీ నా ఈఎంఐలో ఉంటుంది. ఒక్క రూపాయి క్యాష్ ఇచ్చి కొన్ని ఉండదు. నా గత ఏడేళ్ళ నుంచి స్టేట్మెంట్ చూసి తెలుస్తుంది. అట్లా నాకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను దయచేసి ఇక మీదనైనా సరే మా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు ఏదో కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి కట్టుకుంటే, ఏదో ఒక ఫ్లోర్ వేసుకుంటే మీరు ఆపించండి, మీరు ఆడికి వెళ్ళొద్దు. ఆ ఫోటో కొట్టి జిహెచ్ఎంసీ, ఎందుకంటే మనతో పాటు లాభపడుతుంది ఎవరు తెలుసా? జిహెచ్ఎంసీలో టౌన్ ప్లానింగ్లో చైన్ మ్యాన్లు, టీపీలు. వాళ్ళు ఫ్లోర్కి ఇంత డబ్బులు తీసుకోకుండా అప్పుడు ఒకప్పుడు నరేసి ఉండేవాడు, లక్ష రూపాయలు ఇబ్బంది పనిచేసేవాడు కదా. దాంతోపాటు కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు ఈ భాగస్వాములు అవుతున్నారు. ప్రతి ఏరియా కింద వాళ్ళు సంపాదించుకుంటున్నారు. నీకు వచ్చిందంత రెండు వేలు, వెయ్యి, మూడు వేలే, కానీ వాళ్ళకి వచ్చిందంత లక్ష రూపాయలు ఏంది చేయరు. కానీ మనము ఎవరు వీళ్ళే పలానా వస్తున్నారు, ఆ విలేకరులు వస్తున్నారు, మాకు అబ్బా ఏం తలకాయ అబ్బా తిట్టుకొని వాళ్ళు తిట్టుకొని శాపనార్థాలు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది మనం. అలాంటివి కొంచెం తగ్గించండి. ఇప్పుడు చాలామంది కుద్దులాపూర్లో ఎక్కడ లేనంతమంది రెండు వందల యాభై మూడు వందల మంది విలేకరులు అయినారు. ఇక మీదటైనా సరే ఎవరు విలేకరు, ఏంటి, ఈయనకున్న అర్హతలు ఏంటి, అసలు విలేకరా కాదా? కార్డు పట్టుకున్నంత మాత్రం విలేకరు కాదు, కనీసం ఒక వార్తని చెప్పగలగాలి. నువ్వు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండు, విలేకరు అవసరమే లేదు, జర్నలిస్ట్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు సోషల్ మీడియాలో చూపించుకో. ఎంతమంది ఉన్నారు ఈరోజు బీజేపీలో సోషల్ మీడియాలో చూపించుకొని బయటపడుతున్నారు. అలా అలా చేసుకున్నా పర్వాలేదు. కనుక ఎక్కడైనా సరే మేము చెప్పిందే న్యాయం, మేము చేసిందే న్యాయం అని ముందుకొస్తే ప్రతి ఒక్కరిని విమర్శిస్తాను. పేరు పెట్టి మరీ నేను డిఫర్మేషన్ కేసు మీరు వేసినా పర్వాలేదు, దానికి నాకు ఎవిడెన్స్తో ఉంటాయి, నాకు అన్నీ క్లియర్గా చూపిస్తాను. మరి ఇన్ని బస్తీలు ఎలా అయినా మీరు చెప్పగలిగితే దాని మీద రండి రెడీ చర్చకి. ఈ మీరు న్యాయంగా పనిచేస్తుంటే, మీరు న్యాయంగా ఆపించుంటే ఈరోజు ఇన్ని బస్తీలు ఎందుకు అయ్యాయి, మరి అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు, అది దాని మీద ఒకసారి వివరణ ఇవ్వండి. దయచేసి మీరు ఎవరైనా తప్పుగా అనుకున్నా డిఫర్మేషన్ వేసినా దీనికి వివరణ ఇచ్చిన తర్వాత మీరు ముందుకెళ్ళొచ్చు. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు, అందరికీ నమస్కారం.